Welcome to Good News India. మరి కొద్ది గంటల్లో మన ముందుకు పవన్ కళ్యాణ్ Hari Hara Veera Mallu చిత్రం రాబోతుంది. దాంతో సోషల్ మీడియాలో ఇదే హాట్ టాపిక్ గా మారిపోయింది. ఈ సినిమా కథ మొత్తం కోహినూర్ వజ్రం చుట్టూ తిరుగుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. సినిమా టైటిల్ లోగోలోనే కోహినూర్ వజ్రం ఉంటుంది. అయితే అసలు ఈ కోహినూర్ వజ్రం ప్రస్థానం ఏంటి, అసలు ఇది ఎప్పుడు ఎక్కడ ఉంది అని చాలా మందికి తెలియదు. ఈ అంశాలన్నీ సినిమాలో చూపిస్తారో లేదో తెలియదు, కానీ అసలు ఈ కోహినూర్ చరిత్ర ఏంటో తెలుసుకుందాం. ఈ వజ్రం మన తెలుగు నేల మీద దొరికినది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలో ఉన్న చారిత్రాత్మక కొల్లూరు గనుల్లో ఈ వజ్రం కాకతీయ సామ్రాజ్య పాలకుల చేతుల్లోకి వెళ్ళింది. అక్కడి నుండి అనేక రాజ్యాలు దాటుతూ కొన్ని వేల సంవత్సరాల చరిత్రని తనలో దాచుకుంది. ఇక ఈ వజ్రం కోసం అప్పట్లో పెద్ద పెద్ద యుద్ధాలే జరిగాయి. కాకతీయులపై దండయాత్ర చేసి వారిపై విజయం సాధించిన ఢిల్లీ సుల్తానేట్ మాలికాఫూర్ ఈ వజ్రాన్ని తన సొంతం చేసుకున్నాడు. ఆ తర్వాత మొఘల్ సామ్రాజ్యానికి చెందిన షాజహాన్ దీనిని తన నెమలి సింహాసనంపై అలంకరించాడు. Hari Hara Veera Mallu ట్రైలర్ లో మనం ఈ నెమలి సింహాసనాన్ని చూడొచ్చు. ఇక ఆ తర్వాత పద్దెనిమిదవ శతాబ్దంలో పర్షియా రాజ్య పాలకుడు నాదిర్ షా ఢిల్లీ మొఘల్ సామ్రాజ్య పాలకులపై దండయాత్ర చేసి ఈ కోహినూర్ వజ్రాన్ని తన కైవసం చేసుకున్నాడు. ఈ వజ్రం నుండి వస్తున్న కాంతిని చూసి నాదిర్ షా దీనికి కోహినూర్ అనే నామకరణం చేశాడు. సో ఇక ఆ తర్వాత ఈ కోహినూర్ వజ్రం సిక్కు సామ్రాజ్య స్థాపకుడు మహారాజ్ రంజిత్ సింగ్ కి దగ్గరికి వెళ్ళింది. అయితే ఈ వజ్రాన్ని మన భారతదేశానికి తీసుకొచ్చాడు. ఆ తర్వాత పద్దెనిమిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో ఆంగ్లో సిక్కు దేశాల మధ్య జరిగిన యుద్ధంలో సిక్కు సామ్రాజ్యం దారుణంగా ఓడిపోయింది. సారీ దీంతో బ్రిటిష్ వారు అప్పట్లో పదేళ్ల వయసున్న దులీప్ సింగ్ తో లాహోర్ ఒప్పందం చేసుకున్నారు. ఈ ఒప్పందం ప్రకారం కోహినూర్ వజ్రాన్ని బ్రిటిష్ సామ్రాజ్య మహారాణి విక్టోరియాకు అప్పగించాల్సి వచ్చింది. అప్పటి నుండి ఈ వజ్రం రాణి కిరీటాన్ని అలంకరిస్తూ వచ్చింది అని అందరూ అంటూ ఉంటారు. ప్రస్తుతం ఇది లండన్ మ్యూజియంలో కొలువై ఉంది. అయితే ఇది ఒప్పందం ప్రకారం ఇచ్చింది కాదని బ్రిటిష్ వారు దౌర్జన్యం చేసి బలవంతంగా వాళ్ళ దేశానికి ఈ అమూల్యమైన వజ్రాన్ని పట్టుకుని వెళ్లారని మన చరిత్రకారులు అంటూ ఉంటారు. ఎప్పటికైనా మన కోహినూర్ మన చేతిలోకి వస్తుందనే ఆశ అందరిలో ఉంది. మరి హరిహర వీరమల్లులో ఈ కోహినూర్ గురించి ఏం చూపిస్తారో చూడాల్సింది. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Don't forget like, share and subscribe to Good News India.